యొక్క అనాలోచిత ఆలోచనల వలన నీళ్లను తీసుకొని పోయేటప్పుడు ఆ నీళ్లు సక్రమంగా లింగంపల్లికి చేరవు అనే ఒక ఆలోచనతో కరెంటును కట్ చేయడం జరుగుతూ ఉంది. దీని వలన ముఖ్యంగా పెన్నా ఆనుకొని ఉన్నటువంటి అన్ని ఊర్లకు త్రాగునీటి సమస్య చాలా అధికంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడ కూడా హ్యాండ్ పంప్స్ కానీ మామూలు బోర్లు కానీ లేవు. పెన్నాలో నుంచి వచ్చే స్కీమ్స్కి సంబంధించి మాత్రమే ఈరోజు మనకు నీళ్లు వస్తూ ఉన్నాయి. దాని వలన త్రాగునీటి సమస్య చాలా అధికంగా ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలంతా కూడా. ఇక రెండో విషయానికి వస్తే రైతులు ఈరోజు ఎకరా 2 ఎకరాలు ఉండే వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు వచ్చి ఎండల కాలం, గతంలో వర్షాలు పడలేదు కాబట్టి ఇప్పుడు ఆ బోర్ల కింద పైర్లు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ అసలు విషయం అధికారులకు తెలియాల్సింది ఏంటంటే, నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారము నీళ్లు పెన్నాలో పైన తీసుకువెళ్తున్నారు వీళ్ళంతా. కానీ మనం తీసుకునే నీళ్లు 40 అడుగులు, 50 అడుగుల కింద ఉండే నీళ్లను మాత్రమే బోర్ల ద్వారా తీసుకుని పైప్ లైన్ ద్వారా మనం రైతులు నీళ్లు పారగట్టుకుంటున్నారు. ఈ రోజు పైన ఉండే నీళ్లు ఎక్కడ టచ్ చేసే పరిస్థితి లేదు. ఆ నీళ్లు ఎక్కడికి పోయే పోను కూడా పోవు. ఇదే అధికారులు గతంలో నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏమని? వాటర్ పెన్నాల పోతా ఉంది, నీళ్లు కిందికి ఇంకడం లేదు, దయచేసి కిలోమీటర్కి ఒక 10 బోర్లు వేసి, ఫిల్టర్లు వేసి దాని ద్వారా కిందికి గ్రౌండ్ వాటర్ను పెంచండి అని చెబితే ఆ రోజు ఎవరు పట్టించుకునే పాపాన పోలేదు. కానీ ఈ రోజు వచ్చేటప్పటికి అనవసరంగా కలెక్టర్ గారికి లేనిపోని, అంటే అనాలోచితంగా చెప్పడం వలన, కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వడం వలన ఇక్కడ కరెంట్ అధికారులందరూ కూడా 3 గంటలు కరెంట్ ఇచ్చారు. మళ్ళీ కొంచెం ఏదో అజిటేషన్ చేస్తే 4, 5 గంటల కాడికి వస్తా ఉంది. కానీ భయం వేస్తా ఉంది, మళ్ళీ 3 గంటలు చేస్తారేమో అనే ఆలోచనతో ఈ రోజు కల్లూరు, తాళమాపురము, నంగనూరుపల్లె, రేగల్లపల్లె సంబంధించిన రైతులందరం కూడా ఇక్కడికి వచ్చి మేమంతా కూడా అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
మీ డిమాండ్ ఏంటి? ప్రధానమైన డిమాండ్?
నీళ్లు పైన పోతా ఉన్నాయి, మేము తీసుకునే నీళ్లు కింద బోర్లలో నుంచి తీసుకునే నీళ్లు. ఎక్కడైనా మీరు పారే నీళ్లకు మోటార్లను పెడితే మీరు కేసులు కట్టండి, అంతేగాని రెగ్యులర్ గా వచ్చే నీళ్లకు సంబంధించిన దాన్ని తీసుకునే దానికి ఎక్కడ ఇబ్బంది కలగజేయొద్దు అనేది ఫస్ట్ డిమాండ్. రెండోది, మీరు ఒకవేళ ఎక్కువ తీసుకుంటున్నారు రైతుల గురించి ఆలోచన చేస్తే అసలు సర్పంచులుగా పల్లెల్లో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. 3 గంటలు కరెంటు రావడం వలన తాగే త్రాగునీళ్ళు అసలు చాలా సమస్య ఎదుర్కోవాల్సి వస్తా ఉంది. 7 గంటలు కాదు, ఒక వారం రోజులు ఈ కరెంట్ ఎక్కడైతే కట్ చేస్తుంటారో, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు కట్ చేశారో, ఈ కరెంటును అంతా కూడా తిరిగి ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడతారు రైతులు. అట్లా ఇస్తే కనుక ఇక్కడ ఇప్పుడు ఇన్ని రోజులుగా ఎంత కరెంటును మీరు కట్ చేసినారో ఆ కరెంటును తిరిగి మళ్ళా ఇస్తేనే రైతులకు పారకాలు పారతాయి.